सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. మీ అందరికీ తెలుసునండి, నేను ఇటీవలే కుంభమేళాకు వెళ్ళి త్రివేణి సంగమ స్నానం చేసి రావడం జరిగింది. కుంభస్నానం చేసి రావడం జరిగింది. ఆ అనుభవాల్ని నేను మీతో పంచుకుంటూ ఉన్నానండి. ముందుగా నేను పరమపూజ్యులైనటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకు అనంటే కుంభమేళాకు వెళ్ళాలి అనంటే కనుక ఖర్చు అలాగే శ్రమ ఇవన్నీ కూడా బాగా ఎక్కువ మనందరికీ తెలుసు. కానీ వారి అనుగ్రహంతో వారు తీసుకువెళ్ళడం వల్ల నేను కుంభమేళాకు వెళ్ళి స్నానం చేసి రాగలిగాను. అందువల్ల వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటూ కుంభమేళా ఎలా ఉంది చెబుతానండి. ముందుగా బెంగుళూరు నుండి ప్రయాగరాజ్ నగరానికి విమానంలో వెళ్ళడం జరిగిందండి. అక్కడి నుండి కారులో మాకు ఎక్కడైతే వసతి ఉందో అక్కడికి వెళ్ళడం జరిగింది. మొట్టమొదట నాకు బాగా నచ్చినటువంటి విషయం, ఒకానొకప్పుడు అలహాబాద్ అని పిలిపించుకుంటూ ఉండేది ఆ నగరం. అలహాబాద్ అని పేరు పెట్టడానికంటే ముందు ప్రయాగ అనే పేరుతోనే ఉండేది. ఈ మొఘల్ రాజులు వాళ్ళ పరిపాలనా కాలంలో అల్లహాబాద్ అని ఆ నగరానికి పేరు పెట్టడం జరిగిందండి. ఇప్పుడు మన వాళ్ళు పేర్లు మార్చినప్పుడు కొంతమంది తెగ బాధపడిపోతూ ఉంటారు. మరి నాటి రోజుల్లో తీర్థరాజము అని పేరు కలిగినటువంటిది ప్రయాగకు తీర్థరాజము అని పేరు, అందుకే ప్రయాగరాజ్ అని పిలుస్తూ ఉంటారు. మరి అంతటి తీర్థరాజము, రామాయణం ఏమిటి, భారతం ఏమిటి, పురాణాలు ఏమిటి, వేదంలో కూడా, ఋగ్వేదంలో కూడా ప్రయాగ గురించి ఉంది. అలాంటి హిందూ ధర్మానికి అంతటి పట్టుకొమ్మ అయినటువంటి ప్రయాగరాజ నగరానికి అల్లహాబాద్ అని వాళ్ళు పేరు పెట్టడం ఎంత అన్యాయం అండి, ఎంత ఘోరం. మరి దానిని మళ్ళీ పూర్వనామధేయం చేస్తే వచ్చినటువంటి తప్పేమిటి? ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని అలహాబాద్ అనే పేరును ప్రయాగరాజుగా మార్చడం అనేది మొట్టమొదట మనం స్వాగతించి వాళ్ళను సత్కరించాల్సినటువంటి సందర్భం అండి. అంతేకాదండి, ఊరుకు వెళ్ళిన తరువాత అన్ని చోట్ల ప్రయాగరాజ్ అనే ఉందండి. ప్రయాగరాజ్ అనే పేరుతోనే అందరూ వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది మరొక అద్భుతం. అంటే ఇక మెల్లగా కాలక్రమంలో అలహాబాద్ అనే పేరు చెరిగిపోతుంది, చెరిగిపోవాలి. దీనికి కారణం పూర్తిగా మనం కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పుకోవాలండి. సన్యాసి అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారిని, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కూడా మనం ఈ విషయంలో అభినందించాలి. ఆ విధంగా ప్రయాగరాజు క్షేత్రానికి వెళ్ళడం జరిగిందండి. బెంగళూరు నుండి ప్రయాగరాజు వెళ్ళడానికి విమానంలో 2.5-3 గంటలు పడుతుంది. కానీ ప్రయాగరాజు విమానాశ్రయం నుండి మా వసతికి వెళ్ళడానికి కారులో 7 గంటలు పట్టిందండి. అంటే తీవ్రమైనటువంటి ట్రాఫిక్ జామ్ ఉంటుంది. కానీ మాకు అంతగా శ్రమ అనిపించలేదు. ఎందుకు కారణము అనంటే కనుక రోజువారీ ఉండేటటువంటి రద్దీ కంటే కూడా ఆ రోజున కాస్త తక్కువ ఉంది.
అలాగ ఊర్లోకి వెళుతూ ఉంటే మనం చక్కగా సాంప్రదాయబద్ధమైనటువంటి లైటింగ్ స్తంభాలు కావచ్చు, అదేవిధంగా డమరుకము, కలశ బొమ్మలు, మహర్షుల బొమ్మలు ఈ విధంగా ఎంతో అందంగా తీర్చిదిద్దారండి. కాకపోతే నగరంలో మనం ఎక్కడ చూసినా కూడా జనమేనండి, ఎక్కడ చూసినా జనమే. మనం మీడియాలో చూస్తున్నది ఏమీ అతిశయం కాదు, అతిశయోక్తులు కావు, మొత్తం అంతా కూడా సత్యాలే. మనం నగరంలో ఎక్కడ చూసినా కూడా జనం ఉన్నారండి, నడుచుకుని వెళుతూనే ఉన్నారు జనం. అసలు రైల్వే స్టేషన్ నుండి అయితే చెప్పక్కర్లేదండి, ప్రభంజనంగా ఉన్నారు జనం. ఆ విధంగా వసతికి వెళ్ళాము. తరువాతి రోజు మేము వెళ్ళి చక్కగా ఒక మంచి సమయంలో స్నానం చేయడం జరిగిందండి. చాలా సంతృప్తికరంగా అరగంట పాటు సంకల్పం చేసుకుని చక్కగా స్నానం అది చేసుకున్నాము. అర్ఘ్యాలు కూడా మేము ఇచ్చుకోవడం జరిగిందండి. చాలా దివ్యానుభూతి నాకైతే మాత్రం అండి. చాలామంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, ఆ నీరు చాలా మురికితో ఉన్నది అని చెప్పేసి. అసలు ప్రభుత్వం ఎన్ని ఏర్పాట్లు చేసిందో వీళ్లకు తెలుసునండి. 2 గంటలకు ఒకసారి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ల్యాబులో ఆ నీటిని పరీక్షిస్తూ ఉన్నది. ఆ నీటిని పరీక్షించడానికే అక్కడ ల్యాబ్ పెట్టారండి. 2 గంటలకు ఒకసారి ఈ నీటి శాంపిల్స్ తీసుకుని పరీక్ష చేస్తారు, ఏమైనా తేడా ఉందా అని చెప్పేసి. వెంటనే ఒకవేళ తేడా ఉంటే కనుక ఏమి చర్యలు చేపట్టాలో చేపడుతూ ఉంటారు. తాజాగా ఏదో ఒక వార్త బయటకు వచ్చింది, చాలా ప్రమాదకరంగా ఉంది నీరని. ఆ వార్త ఎప్పటిదో తెలుసునండి, జనవరి 13వ తేదీది. అప్పుడు చేసినటువంటి ఆ యొక్క టెస్టు, ల్యాబ్ టెస్టు ఇప్పుడు బయట పెడుతూ ఉన్నారు. ఆ తరువాతే కదా వీళ్ళు జాగ్రత్తలు తీసుకున్నది. 13వ తేదీ ల్యాబ్ టెస్ట్లో వచ్చినటువంటి తేడాని సరిదిద్దేశారు అప్పుడే. దానిని మళ్ళీ తాజాగా బయట పెడుతూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం. చాలా చక్కగా ఉన్నాయండి గంగనీరు. అలాగని మరీ పూర్తిగా పరిశుద్ధంగా ఉంది అని చెప్పటం లేదండి. కోట్లాది మంది స్నానాలు చేసినప్పుడు ఏమాత్రమైతే సాధారణంగా వచ్చే మానవ మురికి ఉంటుందో ఆ మురికి మనకు సాధారణంగా కనిపిస్తూ ఉంటుందండి. అంతేకాక జనమే వేసేటటువంటి పూజా ద్రవ్యాలు ఇతరత్రా వస్తువులన్నీ కూడా బాగా ఉన్నప్పటికీ పెద్ద పెద్ద మెషిన్లు నీటిలో కదులుతూనే ఉన్నాయండి, తిరుగుతూనే ఉన్నాయి. ఆ మెషిన్ల పనే చెత్త తీసేయడం, తీసి బయట పారవేయడం. అంత తొందరగా ఆ మెషిన్లు చేస్తూ ఉన్నాయి కాబట్టి, పర్యవేక్షిస్తున్నారు కాబట్టి మనకు నీటిలో ఎక్కడా చెత్త కనిపించదు, నీరు మనకు చక్కగా కనిపిస్తుందండి. అన్ని కోట్ల మంది స్నానం చేస్తే అసలు ఎలా ఉండాలండి నీరు? కానీ అలా ఉండదు, చాలా పరిశుద్ధంగా ఉంటుందండి మంచి నీరు. గంగ మన యొక్క పాపాలు తీసుకుంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి అలాంటి గంగలో, అందున కలియుగంలో ప్రతి మనిషి కూడా ఏదో విధంగా తెలుసో తెలియకో పాపపు కర్మలు చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ఇన్ని కోట్ల మంది వచ్చి స్నానం చేసినప్పుడు మరి ఆ పాపాలని తీసుకునేటటువంటి గంగ ఏ విధంగా ఉంటుంది? తాత్కాలికంగానైనా కూడా గంగ కొంత ఆ యొక్క పాపాలని తీసుకుంటుంది కదా, మళ్ళీ ఆవిడ కడుక్కుంటుంది, అది వేరే విషయం. ఆ పాపాలు మనకు కళ్ళకు కనిపిస్తాయి. ఆ విధంగా కొంచెం గంగ నీరు రంగు మారి.
ఎందుకు అనంటే గంగ నీరు తెల్లగా ఉంటాయి ఎప్పుడూ కూడానండి, కానీ కొంచెం మనకు వేరే రంగు కనిపిస్తుంది. దానికి కారణం జనుల పాపాలు కావచ్చు. కానీ నిర్వహణ మాత్రం చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. స్నానం చేసిన తరువాత మానసికంగా కానీ శారీరకంగా కానీ అద్భుతమైనటువంటి అనుభూతి నాకైతే కలిగిందండి. ఈ విధంగా కుంభపర్వంలో స్నానం చేస్తే ప్రయాగ త్రివేణి సంగమంలో పాపాలు పోతాయని శాస్త్రాలు చెప్పే మనమంతా చెప్పుకున్నాం. దీనికి జపనీస్ శాస్త్రవేత్త కూడా ఒక ఆయన పరిశోధన చేసి గతంలోనే ఆయన ఒక అంశాన్ని లోకానికి అందించాడండి. ఏమిటి అని అంటే నీరు మన యొక్క భావనలను స్వీకరిస్తుంది అని. ఎంత బాగుందో చూడండి. అందుకే కదండి మా పాపాలు పోయి మాకు పుణ్యం రావాలి అని సంకల్పం చెప్పుకుంటాం మనం. ఆ సంకల్పం చెప్పడం ద్వారా నీటిలో ఉండి సంకల్పం చేస్తాం మనం. ఆ సంకల్పం ద్వారా ఆ గంగా నీరు మన భావాన్ని తీసుకుంటుంది, మన పాపాలను ప్రక్షాళన చేయాలి అనే భావన తీసుకుంటుంది. తీసుకుని నీరు స్టోరేజ్ చేసుకుంటుందట, మన యొక్క మంచి చెడు భావాలను స్టోరేజ్ చేసుకుంటుందట. చేసుకుని కాలక్రమంలో మనం అడిగినటువంటి ఆ యొక్క కోరిక ఏదైతే ఉందో దాన్ని తీరుస్తుంది. మనమంతా కూడా గంగ స్నానం ఎందుకు చేస్తాం? పాప ప్రక్షాళన కోసం చేస్తాం. అదే సంకల్పం కూడా చెప్పుకుంటాం. కావున నీరు ఆ పని చేస్తుంది అని స్పష్టంగా జపనీసు శాస్త్రవేత్త చెప్పడం జరిగిందండి. పంచభూతాలు మన భావాలు స్వీకరిస్తాయి, మన మాటలు వింటాయి, దృష్టిలో పెట్టుకోవాలి. అదే మాట జపనీసు శాస్త్రవేత్త చెప్పడం జరిగిందండి. ఈ విధంగా మనమంతా కూడా చక్కగా త్రివేణి సంగమంలో స్నానం చేసుకుంటూ ఉన్నాము. గంగా, యమున, సరస్వతి. ఋగ్వేదంలో ఒక గొప్ప మంత్రం ఉంటుందండి. ఆ మంత్రం సితాసితే సరితే యత్ర సంగతే తత్ర ఆప్లుతా సోదివముత్పతంతి అని ఉంటుందండి. సితాసితే అని ఇక్కడ నల్లగా ఉన్నది మరియు తెల్లగా ఉన్నది అని చెప్పడం జరిగింది. గంగా మరియు యమున. గంగ తెల్లగా ఉంటుందని, యమున నల్లగా ఉంటుంది అని చెప్పేసి వేదమే చెప్పింది సాక్షాత్తుగా. ఆ విధంగా సంగమం గురించి వేదంలో కూడా ఉందండి. మనం త్రివేణి సంగమంలో స్నానం చేస్తాం, పాపాలను పోగొట్టుకుంటాం. శారీరకంగా మానసికంగా మనం పవిత్రతను మనం అనుభవిస్తామండి, అనుభూతి చెందుతాం. అయితే రండి, అన్ని కోట్ల మంది ఉన్నారు, జనం ఉన్నమాట వాస్తవం. నగరంలో ఎక్కడ చూసినా జనమే, ఘాట్లలో కూడా మనం ఎక్కడ చూసినా జనమే. అంతమంది ఉన్నప్పటికీ మనం స్నానం చేసే చోటికి వెళ్ళినప్పుడు మన చుట్టుపక్కల అంతమంది ఉన్నట్లు మనకు కనిపించదండి. మీరు ఈ తీరంలో ఉంటే ఆ తీరం అంతా మీకు జనమే కనిపిస్తారు, ఆ తీరంలో ఉంటే మీకు ఈ తీరం అంతా జనమే కనిపిస్తారు. ఒకవేళ మీరు ఆకాశంలో నుండి చూస్తే కనుక మొత్తం జనమే కనిపిస్తారు. ఇటు గంగా అటు జనం. కావున జనం మాత్రం చాలా భారీగా వచ్చారు. అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారండి, అన్ని వయస్సుల వాళ్ళు ఉన్నారు, స్త్రీ పురుషులు ఉన్నారు, చిన్న పిల్లల నుండి 80-90 ఏళ్ల వాళ్ళ వరకు కూడా ఉన్నారండి. చాలామంది పిల్లలు అంటే కొడుకులు వాళ్ళ తండ్రుల్ని ఎత్తుకుని తీసుకురావడం కూడా నేను చూశానండి. ఎత్తుకుని తీసుకువచ్చి స్నానం చేయించి మళ్ళీ తీసుకువెడుతూ ఉన్నారు.
అంటే ఈ కుంభస్నానం అనేది మనందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక అనుభూతిని కలుగజేస్తుంది. ఇప్పటిదాకా దాదాపుగా 50 కోట్ల మంది స్నానం చేసేశారు అని చెబుతూ ఉన్నారండి. మేము ఉన్న రోజుల్లో అయితే ఒక రోజున 50 లక్షల మంది, ఒక రోజున కోటి మంది ఆ విధంగా ఉన్నట్లుగా అనిపించింది మాకు. అంటే చూడండి, సనాతన ధర్మం ఎంత గొప్పది. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ప్రయాగరాజు క్షేత్రానికి స్నానం చేయడం కోసం వస్తున్నారు. అక్కడ ఒక దేవాలయం ఉందనో, లేకపోతే అక్కడ ఏదో అద్భుతాలు ఉన్నాయనో, లేకపోతే అక్కడ మహిమ కలిగినటువంటి చెట్లు ఉన్నాయనో వేటి గురించి రావటం లేదు. అక్కడ దేని గురించి వస్తూ ఉన్నారు జనము అని అంటే కనుక సంగమంలో స్నానం చేయడం గురించి వస్తున్నారు. సనాతన ధర్మంలో మరొక రహస్యం మీకు చెప్పమంటారా? ఈ మొఘల్ రాజులు కావచ్చు, విదేశీయులు కావచ్చు, హిందూ ధర్మాన్ని నిర్మూలించాలి అనే ఉద్దేశంతో దేవాలయాల్ని కూల్చారండి. నా అభిప్రాయంలో చెప్పాలి అని అంటే కనుక దేవాలయాల్ని మాత్రమే కూల్చగలిగారు, దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు అనంటే కాశీ క్షేత్రంలో జ్యోతిర్లింగాన్ని వాళ్ళు ధ్వంసం చేశారు, మనందరికీ తెలుసండి. కానీ మనకు కాశీలో ఉన్నటువంటి జ్యోతిర్లింగం కంటే, ఆలయం కంటే కాశీ క్షేత్రమే మనకు ఎంతో గొప్పది అని మనం చూస్తాం. జ్యోతిర్లింగం వాళ్ళు ధ్వంసం చేస్తే మళ్ళీ మహానుభావులు కంచి పరమాచార్య వంటి వారు వస్తూనే ఉంటారు, ప్రతిష్ఠిస్తూనే ఉంటారు. అక్కడ క్షేత్రానికి ఢోకా లేదు. కానీ ఏ మొఘల్ రాజైనా, ఏ విదేశీయుడైనా కాశీ క్షేత్రాన్ని నాశనం చేయగలరా అండి? క్షేత్రాన్ని ఎవడు నాశనం చేయగలడు? నిలుచున్న భూమిని ఎవడైనా నాశనం చేయగలడా? సనాతన ధర్మంలో గొప్పదనం అదేనండి. మనకు క్షేత్రమే ముఖ్యం. పంచక్రోశ నగరి అంటాం మనం. దాదాపుగా ఒక 75 కిలోమీటర్ల మేర ఉన్నటువంటి కాశీ నగరమే మనకు పరమ పుణ్యప్రదమైనటువంటిది. ఆలయం ఈరోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు, కానీ క్షేత్రం ఎల్లప్పుడూ అలాగే ఉంటుంది. కాశీ క్షేత్రం కల్పాంతంలో కూడా పరమశివుడు రక్షిస్తాడు. కావున సనాతన ధర్మం క్షేత్ర ప్రాధాన్యమైనది. అదేవిధంగా మొఘల్ రాజులు గంగా తీరంలో ఉన్నటువంటి ఆలయాన్ని ధ్వంసం చేయొచ్చుగాక, గంగా నదిని ఎవడైనా ధ్వంసం చేయగలడా అండి? చేయలేడు. అందుకే నేటికి కూడా మనం త్రివేణి సంగమంలో స్నానం చేయగలుగుతూ ఉన్నాం. ఏ మొఘల్ రాజైనా త్రివేణి సంగమాన్ని ఎలా నాశనం చేయాలి అని ఆలోచించగలిగాడా అండి? సాధ్యం కావండి. నదులు ఎవరు పాడు చేయగలరు? ఒకవేళ నదుల్ని నాశనం చేస్తే వాళ్ళకే త్రాగడానికి నీరు లేక చచ్చిపోతారు వాళ్ళంతా కూడా. ఆ విధంగా మనకు పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు, తీర్థాలు, చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు ఎన్ని ఉన్నాయండి. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పదనం. ఇదంతా నేను ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే అన్ని కోట్ల మంది ఒక తీర్థంలో స్నానం చేయడం కోసం వస్తూ ఉన్నారు, దృష్టిలో పెట్టుకోవాలి. అమెరికా నుండి కూడా వచ్చి అక్కడ ఢిల్లీలోనో బెంగళూరులోనో ఎక్కడో చోట దిగి అక్కడి నుండి చాలామంది చార్టర్ ఫ్లైట్లలో ఇక్కడ తీర్థ స్నానానికి వచ్చి చేసుకుని మళ్ళీ అమెరికా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి.
ఈ విధంగా రకరకాల వర్గాల వాళ్ళు, పేదవాళ్ళు జనరల్ బోగీల్లో కూడా వచ్చి స్నానం చేసి వెళ్ళేవాళ్ళు ఉంటారు. అక్కడ కుల మత వయో లింగ భేదాలు ఏమీ ఉండవు. సంపన్నుడా అది కూడా ఎవ్వరూ చూడరు, అందరూ ఒకే చోట స్నానం చేస్తూ ఉంటారు. చాలా గొప్ప అనుభూతి, అందరూ కలిసి తిరిగేటటువంటి ప్రదేశం అండి. పెద్ద పెద్ద వివిఐపీలకు కూడా అక్కడ సాధారణమైనటువంటి పరిస్థితులే, వాళ్ళను ప్రత్యేకంగా చూసేవాళ్ళు ఎక్కువగా లేరు. అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి శౌచాలయాలు చాలా అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. గతంలోనే చెప్పడం జరిగింది. కొన్ని వేల బాత్రూములు ఏర్పాటు చేశారు. వెంట వెంటనే వచ్చి వాళ్ళు స్వచ్ఛ భారత్ బృందం వాళ్ళు శుభ్రం చేసి వెళ్ళిపోతూ ఉంటారండి. మీరు అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళితే ఎక్కడో చోట బాత్రూములు శుభ్రం చేస్తూనే ఉంటారు. ఈ విధంగా అలాగే చాలా మటుకు కాటేజెస్, కొన్ని వేల కాటేజెస్లు ఏర్పాటు చేశారు. ఆ కాటేజీల్లో కూడా జనం ఉంటూ ఉన్నారండి. కానీ చాలామంది నేరుగా వచ్చి సంగమంలో స్నానం చేసి వెళ్ళిపోవడమే పెట్టుకున్నారు ఎక్కువ మంది మనం చూస్తే కనుక. అక్కడే బాత్రూములు కూడా ఉన్నాయి కాబట్టి. నేను చూసినటువంటి మరొక అద్భుతం ఏమిటంటేనండి, కుంభమేళా పుణ్యమా అని యువతకు అద్భుతమైనటువంటి ఉపాధి కలిగిందండి. మీరు కారులో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, చివరికి ఆటోలో తిరిగినా కూడా నగరంలో ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుంటాం. కానీ మీరు బైకు మీద వెళ్ళారనుకోండి, ట్రాఫిక్ జామ్ ఉండదు, మీరు చాలా వేగంగా గమ్యస్థానానికి చేరుకుంటారు. ఆ విధంగా కొన్ని వేల మంది యువకులు వాళ్ళ బైకుల్ని బైకు ట్యాక్సీలుగా మార్చుకున్నారు. మీరు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మీకు బైక్ అందుబాటులో ఉంటుంది. అక్కడ 10-15 మంది మీకు దగ్గరలోనే ఉంటారు, మాట్లాడుకుంటే బేరం ఆడుకుంటే తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా ఇంట్లో కొడుకుకో మనవడుకో బైక్ ఉండి ఖాళీగా బలాదూరు తిరుగుతూ ఉన్నాడు అని చెప్పేసి పెద్దవాళ్ళు భావిస్తే, వెళ్ళరా కాస్త బైకు నడుపుకో అని పెద్దవాళ్ళు చెప్పగానే వీళ్ళు బైక్ తీసుకుని వెళతారు. 45 రోజులకు కలిపి నాకు తెలిసి సుమారుగా మనం యావరేజ్ అంటారు చూసారా, యావరేజ్ వేసుకున్నా కూడా రోజుకు 20,000 రూపాయలు ఒక బైకు వ్యక్తి సంపాదిస్తాడండి. అంటే ఎంత సంపాదన ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. 45 రోజులు కలిపి 10 లక్షల సంపాదన ఉంటుంది. వీళ్ళంతా కూడా సాధారణ మధ్యతరగతి బీద వర్గాలకు చెందిన వాళ్లే ఉంటారు. అద్భుతమైనటువంటి ఉపాధి కదండి. మరి కుంభమేళా వల్ల పేదరికం పోతోందా అంటే పోతోంది అని మనం చెప్పవచ్చు. అంతేకాదండి, హెలికాప్టర్ రైడ్స్ పెట్టుకున్నారు. చాలా హెలికాప్టర్లు తిరుగుతూనే ఉన్నాయి. అలాగే గ్లైడర్స్ అంటారు, వాటి రైడ్స్ కూడా పెట్టుకున్నారు. ఇదంతా కూడా ఆదాయాన్ని పెంచేటటువంటి పద్ధతులేనండి. చాలా అద్భుతంగా ఎక్కడ పెడితే అక్కడ ఆదాయం. ఊరికే సాధారణంగా చిన్న టీ స్టాల్ పెట్టుకుని టీ అమ్ముకోవచ్చు. స్టాలే అక్కర్లేదు, సైకిల్ మీద ఒక టీ ఫ్లాస్క్ పెట్టుకుని అమ్ముకుంటూ తిరిగే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కావున కష్టపడే వాడికి అద్భుతమైనటువంటి ఉపాధి కల్పిస్తూ ఉన్నది కుంభమేళ. ఇలాంటి సనాతన ధర్మ పండుగలు 50 కోట్ల మంది 45 రోజుల్లో వస్తూ ఉన్నారు అంటే అక్కడ మీరు ఏం అమ్ముకున్నా కూడా మీకు వ్యాపారం అయిపోతుంది.
వేప పుల్లలు అమ్మి రోజుకు 10,000 సంపాదిస్తున్నారు. గతంలోనే మనం చెప్పుకున్నాం. ఒక రూపాయి పెట్టుబడి లేదు, నడిస్తే సరిపోతుందంటే శ్రమే పెట్టుబడి. శ్రమ పెట్టుబడితో ఆ విధంగా లక్షలాది రూపాయలు సంపాదించుకుంటూ ఉన్నారండి. చాలామంది యువత పరమ పవిత్రమైనటువంటి భావంతో వచ్చి చక్కగా సంగమ స్నానం చేసుకుని వెళుతూ ఉన్నారు. చాలామంది అసలు ఇంత పెద్ద పండుగ ఎలా ఉంటుందో కళ్ళారా చూడడం కోసం వస్తూ ఉన్నారు. విదేశీయులు చాలామంది ఈ పండుగను చూడడం కోసం వచ్చి స్నానం చేసి దివ్యానుభూతిని కూడా పొందుతూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి మన వాళ్ళు పాపం వాళ్ళ దురదృష్టం, వాళ్ళ కర్మఫలం అంటే పురాకృత పాపం ఎక్కువైపోయి కనీసం సంగమంలో స్నానం చేసేటటువంటి అదృష్టం కూడా లేకుండా ఈ కుంభమేళాని తిట్టుకుంటూ తిరుగుతూ ఉన్నారు. అది వీళ్ళ దురదృష్టం అండి, మనం ఏం చేయలేం. వెళ్లే ముందు చాలామంది అన్నారు చాలా దూరం నడవాల్సి వస్తుంది అని అన్నారండి. కానీ చాలా తక్కువ దూరమే మేము నడిచాము అని నేను తెలుసుకున్నానండి. ఎందుకు అంటే ఎక్కడికక్కడ బైకులు ఉన్నాయి, బైక్ సర్వీసులు యువత నడుపుతూ ఉన్నారు. మీరు ఎక్కడైనా ఎక్కచ్చు, ఎక్కడైనా దిగచ్చు. కావున మీరు నడవాలనుకుంటే నడవడమే తప్ప నడవలేని వాళ్లకు బైకులు అన్ని చోట్ల అందుబాటులో ఉన్నాయి. కుంభమేళాలో మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అని అంటే కనుకండి, ప్రతి రవాణా మార్గాన్ని కూడా కుంభమేళా కోసం ఉపయోగించుకున్నారు. ఈ ఫలానా రవాణా మార్గాన్ని వీళ్ళు వాడలేదు అని లేదండి. నాకు అనిపించింది అయితే ఒకే ఒక్కటి సీప్లేన్ ఎందుకో వాడలేదు అక్కడ. నాకు తెలిసి సీప్లేన్ వాడాలి అని అంటే నీరు లోతు ఉండాలి, ఆ లోతు కుదరదు అనే ఉద్దేశంతో సీప్లేన్ వాడి ఉండరు. భవిష్యత్తులో సీప్లేన్ సర్వీస్ కూడా తీసుకుని వస్తే చాలా ఉపయోగపడుతుందండి. అంతేకాదండి, ఇన్ని దశాబ్దాలుగా మనకు స్వాతంత్రం వచ్చిన తరువాత 75 ఏళ్లుగా కుంభమేళా జరుగుతూనే ఉంది. 5ో 6ో కుంభమేళాలు అయి ఉంటాయండి ఇప్పటి వరకు. కానీ ఇన్ని కోట్ల మంది వచ్చేటటువంటి ప్రయాగరాజ నగరాన్ని అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాలి అని ఏ ప్రభుత్వము ఆలోచించకపోవడం ఆశ్చర్యాన్ని ఇస్తూ ఉన్నది. 12 ఏళ్లకు ఒకసారే ఈ పండుగ రావచ్చు, కానీ ఇన్ని కోట్ల మంది వస్తున్నప్పుడు ఈ నగరాన్ని న్యూయార్క్ స్థాయిలో తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉందా లేదా? కనీసం తాజా ప్రభుత్వాలైనా సరే, జాతీయవాద ప్రభుత్వాలైనా సరే ప్రయాగరాజ నగరాన్ని పూర్తిగా అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాలి అని నేను కోరుకుంటూ ఉన్నానండి. నగరం అంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా వెళ్ళగలిగేట్టు మెట్రో రైళ్లు కావచ్చు, ఇతర సర్వీసులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రవాణా మార్గాలు కూడా ఇక్కడ పెట్టచ్చండి. రకరకాల రైళ్లు ఉంటాయి, గాల్లో వేలాడే రైళ్లు ఉంటాయి, భూమి మీద వెళ్ళే మెట్రో రైళ్లు ఉంటాయి, లేకపోతే మరొకటి మరొకటి సీప్లేన్లు కావచ్చు. ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలు ఈ నగరానికి తీసుకురావచ్చు.
కనీసం రానున్న 12 ఏళ్లలో నగరాన్ని అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసి, అలాగే అండర్ గ్రౌండ్ కొన్ని ఉంటాయి, మెట్రో సర్వీసులు కావచ్చు, మరొక సర్వీసులు కావచ్చు, ఇలాగ అన్ని రకాలుగా కూడా ప్రయాగరాజ పూర్తిగా అభివృద్ధి చెందితే బాగుంటుంది అన్న అభిప్రాయం అండి. ఇన్ని కోట్ల మంది హిందువులు వచ్చేటటువంటి ఈ క్షేత్రం పూర్తిగా తిరుమల క్షేత్రంలాగా హిందూ క్షేత్రంగా నిర్ణయం చేయాలండి, ప్రకటించాలి. ఈ ప్రయాగరాజ క్షేత్రంలో అన్యమత ప్రార్థనా మందిరాలకు, అన్యమత ప్రచారానికి అనుమతి లేకుండా చేయాలి. ఇది నా యొక్క అభిప్రాయం అండి. మీ అభిప్రాయం కూడా తప్పక తెలియజేయండి. ఎందుకోరంటే ఇప్పుడు 50 కోట్ల మంది స్నానం చేస్తే 50 కోట్ల మంది హిందువులే ఉంటారు. కావున అన్యమత ప్రార్థనలు కానీ అన్యమత ప్రచారాలు కానీ ఇంత పెద్ద క్షేత్రంలో ఉండడం సరి అయినది కాదండి. ఎందుకు అనంటే తిరుమల క్షేత్రంలో ఏ విధంగా అయితే నిషేధాలు ఉన్నాయో అక్కడ ఎక్కువ మంది హిందువులు వస్తారనే కదండి ఆ యొక్క నిషేధాన్ని పెట్టింది. ఇక్కడ అంతే కదా. కావున ఇది కూడా జరగాలి అని కోరుకుంటూ ఉన్నాను. కానీ ఈ కుంభమేళాలో దృష్టిలో పెట్టుకోండి, అన్ని మతాల వాళ్ళు ఉపాధి పొందారు. మేము తిరిగినటువంటి బైకుల వాళ్ళు కావచ్చు, కార్ల డ్రైవర్లు కావచ్చు, ఇతర మతాల వాళ్ళు కూడా ఉన్నారండి. అందరికీ ఉపాధినిచ్చింది. ఉపాధి తీసుకుంటున్నటువంటి మతాల వాళ్ళు హిందూ ధర్మాన్ని ఎందుకైనా గౌరవించాలి అని కోరుకుంటూ ఉన్నాను. కావున కుంభమేళాకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే భయపడకుండా వెళ్ళవచ్చు. బైకులు ఉపయోగించుకోండి, చక్కగా బైకుల మీద తిరగడానికి సిద్ధపడి వెళ్ళండి. అదేవిధంగా వసతి కూడా కాస్త ప్రయత్నిస్తే ఎక్కడో చోట దొరుకుతుంది. కానీ కొంచెం ధరలు ఎక్కువగా చెబుతూ ఉన్నారు. ధరలు నియంత్రించి ఉండాల్సింది ప్రభుత్వాలు. ఏ ధరలైనా సరే, విమాన ధరలు కావచ్చు, లేకపోతే మిగిలినటువంటి వసతి ధరలు కావచ్చు, అన్ని ధరలు కూడా ధరల మీద నియంత్రణ ఉంటే బాగుండేది. కొంత ఆర్థికంగా ఎక్కువగానే ఖర్చు అవుతుందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళండి ఎవరైనా సరే. లేదా నేరుగా వెళ్ళి స్నానం చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే మరీ మంచిది. నడక పెద్దగా ఉండదు. నడక అనేక కిలోమీటర్లు అని కొంతమంది అంటున్నప్పటికీ నడక పెద్దగా నడవాల్సినటువంటి అవసరం ఉండదు. శక్తి ఉన్నవాళ్ళు నడుస్తారు, లేని వాళ్ళు బైకులు మొదలైనవి ఉపయోగించుకోవచ్చు. కుంభమేళాను నా కళ్ళారా నేను చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటి అని అంటే కనుక అండి, చాలా అద్భుతమైనటువంటి ఒక అనుభూతిని మనం పొందుతాము. ఆ జనమేమిటి, ఆ పవిత్రత ఏమిటి, అన్ని కోట్ల మంది ప్రతి ఒక్కరూ కూడా ధార్మిక దృష్టితో ఉంటారు. అంటే ఆధ్యాత్మిక దృష్టితో వస్తారు అక్కడ అందరూ కూడా. ప్రతి ఒక్కరూ కూడా శివనామస్మరణో హరినామస్మరణో చేసుకుంటూ ఉంటారు. స్నానము, సంధ్యావందనము, తర్పణాలు, దానాలు ఇవే పనుల్లో ఉంటారండి. ఇలాంటి ఒక ఆధ్యాత్మిక అనుభూతి మనకు కలుగుతుంది. ఇన్ని కోట్ల మంది ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మనం కళ్ళారా చూస్తాం. మన జీవితంలో ఇంత గొప్ప పండుగను మనం చూడగలిగామే అని మనందరికీ అనిపిస్తుందండి.
అదేవిధంగా ఏదైనా ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించాలి అని నేర్చుకునే వాళ్ళు ఎంబీఏ విద్యార్థులు మొదలైనటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా కూడా, అలాగే ఐఏఎస్ ఆఫీసర్స్ వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి పరిశోధన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు అని. కుంభమేళా గురించి చెప్పాలి అని అంటే కనుక చాలా అంశాలు ఉన్నాయండి. ఇంకా మీకు సందేహాలు ఏమైనా ఉంటే కనుక తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కుంభమేళా మాత్రం నాకు చాలా మంచి అనుభూతిని మిగిల్చింది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. స్వస్తి.